పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆ ఐడియా వర్కౌట్ అవుతుందా? వైసీపీ శ్రేణులకు జగన్ అతిపెద్ద అస్త్రం. ఒక దెబ్బకు రెండు ప్రయోజనాలట. రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో ఓకేనా? ఏపీలో గత ఎన్నికలకు ముందు అధికారికంగా నూట యాభై ఒక్క సీట్లు, అనధికారికంగా మరో ఐదు సీట్లు కలుపుకుంటే మొత్తం నూట యాభై ఆరు సీట్లలో పటిష్టంగా కనిపించిన జగన్ ఆ తర్వాత మాత్రం పదకొండు సీట్లకు పరిమితమై చరిత్రలోనే చెత్త రికార్డును మూటగట్టుకుంది. ఇది అంతిమంగా వైసీపీ అధినేత జగన్తో పాటు ఆ పార్టీ నాయకుల్ని, శ్రేణుల్ని సైతం నైరాస్యంలో నెట్టేసింది. దీని నుంచి క్రమంగా బయటపడేందుకు ప్రయత్నిస్తున్న జగన్ తాజాగా ఓ కీలక అస్త్రాన్ని తమ పార్టీ శ్రేణులకు ఇచ్చారు. ఇప్పటివరకు చంద్రబాబు ప్రభుత్వం తమను కేసులతో టార్గెట్ చేస్తుందని పదే పదే ఆరోపిస్తున్న జగన్ ఇప్పుడు రూటు మార్చి మరో విధంగా ఇరుకున పెట్టేందుకు సిద్ధమయ్యారు. ఇందుకోసం తాజాగా ఓ కీలక కార్యక్రమాన్ని ప్రకటించారు. దాని పేరు రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో. మేనిఫెస్టో అమల్లో తిరుగులేని రికార్డున్న జగన్ గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలో తొంభై శాతం పైగా ఏదో విధంగా నిలబెట్టుకున్నారు. ఇదే సమయంలో చంద్రబాబుకు హామీలు నిలబెట్టుకునే అలవాటు లేదని జగన్ పదే పదే చెప్తుంటారు. ఇందుకు అనుగుణంగానే ఇప్పుడు రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అంటూ కొత్త కార్యక్రమం సిద్ధం చేశారు. బహుశా వైసీపీకి వచ్చే నాలుగేళ్లలో ఇంతకంటే పెద్ద రాజకీయ అస్త్రం దొరకపోవచ్చనే విశ్లేషణలు కూడా వెలువడుతున్నాయి. దీనికి కారణం మేనిఫెస్టోల అమల్లో జగన్ చంద్రబాబుకున్న వైరుధ్యమే. ముఖ్యంగా గతంలో సంక్షేమంతో నిండిపోయిన మేనిఫెస్టోను పక్కగా అమలు చేసి చూపించిన జగన్ ఇప్పుడు చంద్రబాబు అదే సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదని జనానికి చెప్పేందుకు ఈ కార్యక్రమం ఖచ్చితంగా పనికొస్తుందన్న వాదన వినిపిస్తుంది. ఇప్పటికే కూటమి సర్కారు ఏడాది పాలనలో సూపర్ సిక్స్ హామీల అమల్లో విఫలమైందని అన్ని సర్వేలు ముక్తకంఠంతో తేల్చాయి. వైసీపీ అయితే ఈ విషయాన్ని పదే పదే ప్రజల్లోకి తీసుకెళ్తుంది. దీంతో సహజంగానే కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి అంతకంతకు పెరుగుతుంది. దీని ఫలితమే తాజాగా చంద్రబాబు సర్కార్ అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం, త్వరలో అమలు చేస్తామంటున్న అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు పథకాలు, ఈ క్రమంలోనే నిరుద్యోగ భృతి కూడా అమలు చేస్తామని లోకేష్ తాజాగా ప్రకటన చేశారు. తద్వారా సంక్షేమాన్ని పక్కన పెట్టేశారన్న విమర్శలకు సమాధానం చెప్పేందుకు ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అదే సమయంలో జగన్ చంద్రబాబు మేనిఫెస్టో అమలు సరిగ్గా చేయడం లేదంటూ జనంలోకి వెళ్తే మంచి స్పందన రావచ్చనే చర్చ జరుగుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.